మిత్రులకు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, మాది సిద్ధవటం మండల పార్టీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి నా పేరు. అయ్యా అమర్నాథ్ రెడ్డి గారు, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈ పొద్దు ఏదో జరిగిన దానికి నువ్వు పేద ప్రజల భూములు కొట్టిండ్రు అది ఇది అంటాండావు. నువ్వు మనసు పూర్తిగా స్వచ్ఛమైన రెడ్డివైతే కాణిపాకం వచ్చి ప్రమాణం చేసి ఈ భూములన్నీ పేద ప్రజలు అని పంచు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎకరా సొమ్మును పంచి నువ్వు జనం లేకొచ్చి అమర్నాథ్ రెడ్డి కరెక్ట్ మనిషిరా అని మేము కూడా నమ్ముతాం. చేసిన ఎదవ పనులన్నీ చేసి మొత్తం రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఈ పొద్దు 11 సీట్లకు పరిమితం అయ్యి మీ నాయకుడు నిన్నాడికి వల్లభనేని వంశీని పోయి మాట్లాడి ఆయన పర్సనాలిటీ గురించి మాట్లాడతాడు. చెప్పుకోవడానికి అంత సిగ్గుండాలా మీకు? మాట్లాడేది ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడండి. పర్సనాలిటీతో ఏం పని అయ్యా? లోకేష్ బాబుతో ఏం పని? నీ భవిష్యత్తు మీరు మీ శాస్త్రాల సర్వనాశనం చేసుకుంటారు. ఈ పొద్దు కాదు, గవర్నమెంట్ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే చెప్పినా మీరు నట్టి నరసముద్రంలో మునుగుతారు, ఎట్టా గడ్డ దొరకదని. ఈ పొద్దు 11 సీట్లు వచ్చినాయి. ఇక రాబోయే కాలంలో మీకు పార్టీ జనం దగ్గరికి రానికుండా కొడతారు. జాగ్రత్తగా మనుషులు ఆలోచన చేసి జనానికి లేకపోయి మీరు దండాలు పెట్టి మేము చేసిన తప్పని ఒప్పుకొని ప్రజలు లేకపోండి, ప్రజలు లేక మంచి చేయండి. ఇప్పటికైనా మీ నెత్తర్లోనే మీరు జనానికి మంచి చేసేది మీ ఆలోచనలో లేదు. మీకు దుర్మార్గులు దొంగల ముఠా మీదంతా. ఎంతసేపు నన్ను దొంగలకు దొంగలే తోడైతారు కానీ మంచి వ్యక్తులు రారు మీకు. మీరు మారండి, మీ నాయకుడిని మార్చండి. భవిష్యత్తులో మీకు ఎప్పుడన్నా జనం ఆలోచన చేస్తారు, ఓట్లేస్తారు తప్ప మీకు భవిష్యత్తులో మీకు బాగుపడే లక్షణాలు లేరు. మీ అందరూ నట్ట నడి సముద్రంలో మునుగుతారు. మీ పార్టీ సర్వనాశనం అయిపోయింది. మీరు మార్పు చెందండి, జనాన్ని మార్చండి. జై తెలుగుదేశం.